నమస్తే, నా పేరు Dr. Lakshmi Purnima, ayurvedic consultant, Medi9. ఇప్పుడు మామూలుగా మనం క్లైమేట్ చూసుకుంటుంటే చాలా చల్లగా ఉంది కదండి. చిన్నపిల్లల్లో ఈజీగా దగ్గు జలుబులు మనం చూస్తూ ఉంటాము. వాళ్ళకి ఏంటంటే కఫం బయటికి త్వరగా రాదు. అలాంటి వాళ్ళలో ఏం చేయాలంటే చిన్నపిల్లలకి మీరు ఇంట్లోనే ఒక 2 చెంచాలు పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని దాంట్లో కొంచెం పించ్ సున్నం యాడ్ చేయండి. యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేయండి. దాన్ని కొంచెం పేస్ట్గా చేసేసి మీరు లో ఫ్లేమ్లో కొంచెం ఉడికించండి. దాంట్లో ఉడికిస్తే మీకు ఏంటంటే అది కొంచెం కుంకుమ కలర్లో కొంచెం ఏంటంటే రాయి మన రాయి ఉంటుంది కదా, ఆ రాయి కలర్లో వస్తుందండి. అది బాగా కొంచెం ఉడికిన తర్వాత చల్లార్చండి. ఎలా ఉండాలి అంటే మనము పిల్లలకి వేసేటప్పుడు దాన్ని ఆ పట్టు వేడి వేడిగా ఉండాలి. అంటే మరీ వేడిగా ఉండకూడదు. అంటే వాళ్ళకి ఆ స్కిన్ బర్న్ కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలండి మీరు. అలా ఉడికించిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే పక్కకు తీసి కొంచెం మీరు కూల్ చేయండి. కూల్ చేసిన తర్వాత ఈ ఫ్రాంటల్ రీజన్ ఉంది కదా, ఈ కరతల నుంచి ఇంతవరకు ఇక్కడ, మళ్ళీ ఈ చంపలు మొత్తము, మళ్ళీ చెస్ట్ పైన, వీపు పైన చక్కగా ఒక ప్యాక్ వేసినట్టు వేయండి. అలా వేసిన తర్వాత ఏంటంటే అట్లీస్ట్ మీరు కొంతసేపు 15-20 మినిట్స్ అలా పిల్లల్ని వదిలేసేయండి. అలా వదిలిన తర్వాత ఏమవుతుందంటే మీకు ఎక్కడెక్కడైతే కఫం పిల్లల్లో పేరుకుపోయి ఉంటుందో ఆ కఫం అనేది మొత్తం బయటికి రావడం స్టార్ట్ అవుతుందండి. దీనివల్ల ఇంకా మీరు చేయగలిగితే మీరు తీసేసిన తర్వాత కొంచెం ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ పేస్ట్లో కొంచెం కలిపేసి దాంతో పాటు చక్కగా అప్లై చేసేసేయండి. ఓ 15-20 మినిట్స్ తర్వాత మొత్తం ఆ పేస్ట్ ఆరిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో చక్కగా స్నానం చేయించేసేయండి. ఇలా వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ క్రమేణా చేస్తూ ఉంటే మీ పిల్లల్లో ఎవరికైతే కంటిన్యూస్గా జలుబు, ముక్కు కారణము, ముక్కు దిబ్బడ, ఆ కఫం పేరుకుపోయి రాకుండా ఆ కళ్ళ బయటికి రావడం పిల్లలకి తొందరగా రాదు. అలా ఉన్న కేసెస్లో ఏమవుతుందంటే ఈ కఫం అనేది మొత్తం అది లిక్విఫికేషన్ చేస్తుంది. అంటే ఏంటిది, మీ బయటకు త్వరగా ఏ ద్వారా నుంచి, ముక్కులో నుంచే కాదు నోట్లో నుంచి వచ్చేటట్టు చేస్తుంది అనమాట. ఇలా చేస్తూ ఉంటే మీకు ఆ కఫం అనేది ఎక్స్పెల్ అయిపోయి చక్కగా పిల్లలు ప్రశాంతంగా నిద్రపోతారండి. ఇటువంటి చిట్కాలనే కాదు, మిగతా ఎటువంటి వాటి గురించి అయినా మీరు కన్సల్ట్ అవ్వాలంటే మా మెడినైన్ వచ్చి కన్సల్ట్ అవ్వండి. Thank you.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.